హైదరాబాద్ శేరిలింగంపల్లి జోనల్ కార్యాలయంలో డెబ్బై వేల రూపాయలు లంచం తీసుకుంటూ urban biodiversity deputy director Srinivas A C B అధికారులకు పట్టుబడ్డాడు. శేరిలింగంపల్లి జోనల్ మున్సిపల్ కార్యాలయంలో అర్బన్ బయోడైవర్సిటీ డిప్యూటీ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీనివాస్ చార్మినార్ జోన్ ఇన్ఛార్జ్ బాధ్యతలను కూడా అదనంగా చూస్తున్నారు. నలభై ఐదు లక్షల రూపాయల బిల్లులను క్లియర్ చేయడానికి కాంట్రాక్టర్ దగ్గర రెండు లక్షల ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో భాగంగా డెబ్బై వేలు లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకుంటున్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు.
చార్మినార్ జోన్లో మొక్కలు నాటినటువంటి కాంట్రాక్టర్ నలభై నాలుగు లక్షల రూపాయల బిల్స్ ఉండే. ఆ బిల్స్ చెల్లించడానికి వెంపర్ల శ్రీనివాస్ గారు డిప్యూటీ డైరెక్టర్, ఇతనే అక్కడ కూడా ఇన్ఛార్జ్ కాబట్టి ఆ బిల్స్ కోసం అని చెప్పేసి ఒక two lakh twenty thousand bribe demand చేశాడు. వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఆల్రెడీ పే చేశాడు అతను. మిగిలినటువంటి డెబ్బై వేల రూపాయలని ఈ రోజు మార్నింగ్ తీసుకురమ్మని చెప్పేసి నిన్న సాయంత్రం అతనికి ఫోన్ చేశాడు. అతను ఈ రోజు మార్నింగ్ వచ్చేసి ఇలా నన్ను బలవంత పెడుతున్నాడు సార్, డబ్బులు ఇవ్వమని చెప్పేసి అంటే ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేశాం మేము. ఆ సెవెంటీ థౌసండ్ రూపీస్ని తీసుకొని అతని పక్కన ఉన్నటువంటి డ్రాలో పెట్టుకున్నాడు. బయటకు వచ్చి సిగ్నల్ ఇవ్వగానే మేము ఇమీడియట్లీ లోపలికి వెళ్ళిపోయి పట్టుకున్నాం అతన్ని. ఆ అమౌంట్ సెవెంటీ థౌసండ్ సీజ్ చేశాం. ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేశాము. ఇతను సీనియర్ ఆఫీసర్ ద్వారా అఫీషియల్ ఫేవర్ అది ఏముంది ఏంటనేది ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం.